దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరికీ క్షేమము శుభములు కలుగునుగాక. అందరూ బాగున్నారండి? దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మనందరము క్షేమంగా ఉన్నాం. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగులకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయము వచ్చినను నీవు దానికి భయపడవు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. ఎప్పుడైతే దేవాతి దేవుని నీవు కొలుస్తూ ఆరాధిస్తూ భయభక్తులు కలిగి జీవిస్తావో అప్పుడు నీ జీవితంలో ప్రళయములు వంటి శోధనలు వచ్చినా సరే నీవు దానికి భయపడవు. ఎవరైనా నిన్ను శపించినా, దూషించినా, బాధలు పెట్టినా అవి నీకు తగలవంటున్నారు దేవుడు. ఎందుకనగా నీవు ఆయన్ని ఆరాధిస్తున్నావు, ఆయన్ని పూజిస్తున్నావు, ఆయన బిడ్డగా జీవిస్తున్నావు కాబట్టి అపవాది నిన్నేమీ చేయజాలడు. ప్రియ సహోదరి, రుణాలు, ఇబ్బందులు, సమస్యలు, కష్టాల చేత నీవు మనశ్శాంతి లేక కృంగి ఉండగా అనేకులు నిన్ను బాధ పెడుతున్నారా? నిన్ను హేళన చేస్తున్నారా? అవమానపరుస్తున్నారా? నీకేమీ కాదు. నీ దేవుడు నీ పట్ల వింత కార్యాలు చేస్తానన్నారు. ఆయన చాటున నిన్ను దాచిపెట్టే దేవుడు, ఏ కీడు రాకుండా తప్పించే దేవుడు. కాబట్టి నువ్వు భయపడే పని లేదు. నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు. నీవు ఎప్పుడైతే దేవునికి లోబడి విధేయత కలిగి ఉంటావో అప్పుడు దేవుని పట్ల నేనున్నాను, భయపడకు నా బిడ్డ అని నిరూపించుకుని సహాయం చేసే దేవుడు. ఒకవేళ నీ జీవితంలో ఆదరణ లేక అందరూ వదిలేరు, నన్ను ఏం చేయాలని కలవరపడుతున్నావేమో, నీ ప్రభువు నీకు తోడుగా ఉంటానంటున్నారు. ఆయన చాటున దాస్తానంటున్నారు. శత్రువుకి నిన్ను దొరకనివ్వరు. కాబట్టి నీవే విషయంలో భయపడే పని లేదు. శోధన బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రభు నీకు తోడుగుంటారు. భయపడకు ప్రియ సహోదరి సహోదర. అంతా క్షేమంగా ఉన్నారండి? ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీ ప్రేమకు అంతము లేదు ప్రభువా. అవును తండ్రి, ఎవరు ఎన్ని రీతులుగా బాధ పెట్టాలన్నా వాటిని నీ పిల్లలకు తగలకుండా కాపాడుతానన్నావు. నువ్వు చాటును దాచుకునే దేవుడు. నీ పిల్లల పక్షంగా మీరున్నారు. కుడి చేపట్టి నడిపించే దేవా, మీ దాసులను దాసులను కాపాడండి. అలాగే ప్రభువా, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడండి. సమస్త దేశాలకు శాంతినివ్వండి. విద్యార్థులను కాపాడండి. యవ్వన బిడ్డలను కాపాడండి. అందరి బంధకాలు తెంచండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులను ప్రతి బిడ్డలకు ఏసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్నిచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.